Hi everyone, welcome to my YouTube channel. నేను మీ జ్యోతి. ఈరోజు మన కిచెన్లో వచ్చేసరికి ఇప్పుడు నవరాత్రులు కదండి, స్పెషల్గా ఈరోజు సేమియా పాయసం చేశానండి. చూపిస్తానండి ప్రాసెస్ చాలా సింపుల్ అండి. స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టేసి 1 టీ స్పూన్ నెయ్యి వేసి జీడిపప్పు కిస్మిస్లు వేయించానండి. జీడిపప్పు కిస్మిస్లు దోరగా వచ్చేలాగా వేయించి పక్కన పెట్టేసేయండి. అందులో కొంచెం మళ్ళీ నెయ్యి వేసి ఇంకా సేమియాలు వేయించండి. సేమియా పరమాన్నం ఇలా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. సేమియా కూడా గోల్డ్ కలర్ వచ్చేలాగా బాగా వేయించి పక్కన పెట్టేసేయండి. స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టేసి ఇంకా పాలు వేయండి. ఒక గ్లాస్ పాలు తీసుకున్నాను నేను. హాఫ్ గ్లాస్ వాటర్ తీసుకొని సరిపోతుంది. గ్లాస్ పాలు అయితే చిక్కగా టేస్టీగా కూడా చాలా బాగుంటుంది సేమియా పరమాన్నం. పాలు బాగా మరిగిన తర్వాత ఇంకా మన సేమియాలు వేయించుకున్నాం కదండి ముందు, అవన్నీ వేసేయండి. అవన్నీ కొంచెం బాగా ఉడికిన దాకా అట్లా తిప్పుతూ ఉండండి. ఇంకా అవన్నీ సేమియా ఆల్మోస్ట్ కుక్ అయిన తర్వాత ఇంక లాస్ట్లో 2 యాలకులు వేయండి. యాలకులు వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది కదా. సేమియా పాయసం రెడీ. చాలా సింపుల్ అండి. ఇలా చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా దేవుడి దగ్గర ఈరోజు పూజ చేసుకున్నాను కదండి, ఇంకా ప్రసాదం లాగా సేమియా పాయసం చేసి ఇంకా అలా పెట్టేశానండి దేవుడి గుడిలో. ఇంకా పూజ అంతా బాగా కంప్లీట్ అయిపోయింది. Thank you so much watching my video.